జ్ఞాపకం పెట్టుకోండి, మీరు ఎప్పుడైనా స్నానం చెయ్యకముందే ఏదైనా ఒక చోటుకి వెళ్ళేటప్పుడు అమ్మో నేను అక్కడికి వెళ్తున్నాను కొంచెం పరిస్థితి భయానకమో అని మీకు అనిపించింది అనుకోండి, లేదా మార్నింగ్ వాక్ వెడుతున్నారు అనుకోండి, మార్నింగ్ వాక్లో కుక్కలు కరిచిన వాళ్ళు ఇంతమంది తెలుసు నాకు. మార్నింగ్ వాక్లో ప్రమాదాలు ఉండవండి, అందులో కూడా ఉంటాయి ప్రమాదాలు. అందుకని స్నానం చెయ్యకుండా బయటికి వెడితే పొడి విభూతి పెట్టుకుని వెళ్ళాలి. స్నానం చేసిన తరువాత వెడుతుంటే, స్నానం చేసిన తర్వాత పూజలో కూర్చున్నప్పుడు పెట్టుకుంటే సజల భస్మం పెట్టుకోవాలి. అంటే విభూతి వేసుకుని అందులో నీళ్లు పోసుకుని తడిపి అప్పుడు ఈ మంత్రం చెప్పి విభూతి ధారణం చేసి కాని వెళ్ళాడా, ఆ విభూతి రూపంలో పార్వతీ పరమేశ్వరుడు రక్షిస్తారు. బొట్టు పార్వతీ స్వరూపం, విభూతి పరమశివ స్వరూపం. ఆ ఇద్దరూ కలిసి సర్వకాలముల యందు రక్ష వహిస్తారు.